భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సోమవారం ఉదయం కొత్త స్టాండ్ ప్రాంతంలో చలివేంద్రం ఉచిత మినరల్ వాటర్ పంపిణీ ప్రారంభ కార్యక్రమం జరిగింది చలివేంద్రాన్ని సత్యసాయి సంస్థ కన్వీనర్ బట్టు రాజేందర్ ఆర్టీసీ డిపో మేనేజర్ కల్పన ప్రారంభించారు అనంతరం దళ సభ్యులచే ప్రయాణికులకు మరియు ఆర్టీసీ స్టాఫ్ కు చాలని మినరల్ వాటర్ అందించారు సత్యసాయి సంస్థ ద్వారా సామాన్య ప్రజల దాహాన్ని తీర్చి ఇంత చక్కని సేవా కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని కార్యక్రమం కార్యక్రమ సత్య సత్యసాయి సంస్థ సభ్యులను ఆర్టీసీ డిపో మేనేజర్ కల్పన మరియు స్టాఫ్ అందరూ అభినందనలు తెలిపారు

सत्यदेवाय धीमदे तह्ः परायत्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रा

సత్యసాయ సేవా సమితి జీవితాల ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రం ని ఆరంభించుకోవడం జరిగింది దాదాపు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా ఇక్కడ బస్ స్టాండ్ ప్రాంతంలో వచ్చేటువంటి ప్రయాణికులకి అలాగే కుటుంబం ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క సౌలభ్యం కోసము ఈ యొక్క చలివేంద్రాన్ని మనం నిర్వహిస్తూ వస్తున్నాం సత్యసాయి సేవా సమితి తరఫున ఈసారి ముఖ్యంగా మరి కొత్తది టీ షెడ్యూల్ కూడా నిర్మాణం చేయించుకొని దాని ద్వారా ఈరోజు మరి యొక్క చలివెందున సేవల్ని కూడా ఆరంభించడం జరిగింది ఇప్పటి నుంచి దాదాపుగా ఒక రెండున్నర నెలల పాటు ఈ యొక్క చలివెందున సేవల్ని ఉచిత మినరల్ వాటర్ పంపిణీని మనం ఆరంభించుకోవడం జరిగింది సో పొద్దున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ యొక్క సేవ అనేది అందరికి అందుబాటులో ఉంటుంది దైత్యాల మరియు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సేవని తప్పకుండా వినియోగించుకొని వారందరూ కూడా లబ్ది పొందవచ్చు ఎందుకంటే బయట మనం కొనాలంటే దాదాపు కనీసం పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు ముందులు వాటర్ అనేది మనకు దొరుకుతుంది కానీ ఇక్కడ ఉచితంగా మనం బాటిల్స్ లో కానివ్వండి బాటిల్స్ లో పట్టుకోవడానికి కూడా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే గ్లాసులలో కూడా అందరూ కూడా అందించడం జరుగుతుంది ఇదే కాకుండా ఈ యొక్క వేసవి ని అంటే వేసవి సేవలు అనేది ఒక కార్యక్రమాన్ని మేము రూపుదిద్దుకొని ఆ వేసవి సేవలలో భాగంగా ఒక క్యానోపి అంబరిలా పెద్ద పొడుగులు పెద్ద అంబరిలాలని కూడా తయారు చేయించి దాదాపు ఒక యాభై వరకు ఇక్కడ చుట్టుపక్కల లేదా ఇక్కడ జైత్యాలు స్థానికంగా వివిధ వ్యాపారాలు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బయట చిరు వ్యాపారాలు నిర్వహించుకుంటూ వీధుల ఎండలలో కష్టపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా అంటే సోడా ముక్కని వాళ్ళు కానివ్వండి పండ్ల ముక్కని వాళ్ళు కానివ్వండి ఇంకా లేదా వేరే చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎండ నుంచి కొంచెం ప్రొటెక్షన్ లాగా ఉండడం కోసం అని చెప్పేసి పెద్ద కొడుగులని కూడా వాళ్ళందరికీ ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము అలాగే సంబంధించి రక్షణ కొరకు చిన్న కొడుకులు కూడా ఇస్తున్న వారికి అలాగే చెప్పుల పంపిణీ కూడా చేస్తాము మరియు తల క్యాప్స్ యొక్క పంపిణీ కూడా జరుగుతుంది అలాగే మన వివిధ సందర్భాలలో ఇక్కడ మజ్జిగ లేకపోతే ఇక వేరే రకమైనటువంటి జ్యూసెస్ కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది ఈ సలువేంద్ర మాత్రము ప్రతి రోజు ఇప్పటి నుంచి దాదాపు రెండున్నర నెలల వరకు జూన్ ఎండింగ్ దాకా కూడా ఈ యొక్క సేవలు అనేటువంటివి నిర్వహించడం జరుగుతుంది మన సత్యసాయి సేవా సంస్థ డీటెయిల్ ఆధ్వర్యంలో చక్కని మినరల్ వాటర్ ప్యూరిఫైడ్ వాటర్ ని అందించడం జరుగుతుంది ఉదయం పది నుంచి గంటల వరకు ఎంతో మంది భక్తులందరూ కూడా సహకారం తోటి యొక్క సేవా కార్యక్రమాన్ని వస్తున్నాము అందరి యొక్క సహకారంతో ఎందుకంటే మా సేవాదారు సభ్యులే మా సత్యసాయి సేవా సంస్థ సభ్యులే వచ్చి ఉదయం పది నుంచి ఐదు వరకు ఇక్కడ వారందరూ డ్యూటీలు బ్యాచెస్ వారీగా వచ్చి డ్యూటీస్ నిర్వహించి ఇక్కడ వారందరూ కూడా మంచి చల్లనీరుని అందిస్తారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను భవంతి కళ్యాణ్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు కూడా ప్రాకరిస్తున్న ప్రతి ఒక్కరిపైన కూడా ఇలాగే ఉండాలని చెప్పేసి మనసారా ప్రార్థిస్తున్నాను ఈ రోజు ఈ తెలవీనర్ కార్యక్రమాన్ని మన ఈ ఆర్టీసీకి సంబంధించి మనం భాగనంలో ఓపెన్ చేశాం కాబట్టి మన జైత మేనేజర్ గారు కంపన గారు అలాగే ఎస్ఎం గారు లక్ష్మణ్ గారు మరియు ఆర్టీసీ సిబ్బంది మా యొక్క సత్యసాయన్ సేవ యొక్క కన్వీనర్ అంటే బట్టి రాజేందర్ అండ్ అలాగే మా యొక్క మిగతా దేవద సభ్యులందరూ కూడా పాల్గొని యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ఆరంభించుకోవడం జరిగింది మరి ఒక్కసారి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదం జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి మహాజీకి